లేదు, కట్ అయిపోయింది. Sir, welcome గారు. It's improving and therefore can't sit at home after working for 35 years.
You should get more awards.
More, more, more and more from Ongole itself.
అదేవిధంగా అయినా కానీ గారు ఈ స్కీమ్స్ సంబంధించి అన్ని కూడా రివ్యూ చేస్తుంటారు. గత కొన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత
మనకి ప్రపోజల్స్ ఇస్తే డెఫినెట్గా will sanction sir. అలాగే లాస్ట్ టైము హానరబుల్ 20 పాయింట్ ప్రోగ్రామ్ గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ జేసీ గారికి, అలాగే మిగతా సభ్యులందరూ కూడా నమస్కారాలు. నిన్నటి రోజు 99,000 విలేజెస్ గ్రామ సార్ ఉపాధి
వాళ్ళు అడిగే క్వశ్చన్లకి, వాళ్ళు అడిగే ప్రాబ్లమ్స్కి క్లియర్ కట్గా నా కాన్స్టిట్యున్సీ
అని అడిగారు సార్. సో ఇప్పుడు మనకి లాస్ట్ టైం మీటింగ్ జరిగినప్పుడు మనకి అగ్రికల్చర్ సీజన్ నడుస్తుంది. మనం ఎలా అయితే సమ్మర్లో మంచినీళ్ళకు మనం ఎలా ఇబ్బంది పడుతున్నామో మూగజీవాలు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి పశువులు లాస్ట్ ఇయర్ మనకి మెటీరియల్ కాంపోనెంట్ కింద 228 కోట్లు ఇప్పటి వరకు మనం ఎఫ్టీఓస్ అప్లోడ్ చేసాం సార్. అందిస్తున్నాం సార్.
అది కంపల్సరీ అండి. 6 to 11 AM పెట్టుకున్నప్పుడు టైమింగ్స్ కూడా మీకు కూడా అంటే చెరువుల్లో కాకుండా బయట ఉన్నా కూడా
అయితే మనకి పర్మిషన్ లేదు, కానీ ఇంకొక టాస్క్ తో కలుపుకొని అయితే మనం చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీద వెళ్ళినప్పుడు అక్కడ కూడా కన్స్ట్రక్షన్ అయిపోయి కూడా పరిశీలించడం జరిగింది సార్. సో ఈ నీటి తొట్ల నిర్మాణం ప్రధానంగా మన యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళు వాటర్ సోర్స్ ఎక్కడ ఉందో నింపుతారు సార్. ఇప్పుడు మనుషులకి ఎలా అయితే ట్యాంకర్ ద్వారా ఇస్తున్నారో వీటిని కూడా మనం అంటే ఎక్కడైతే వాటర్ సోర్స్ ఉందో అక్కడ పైప్ ద్వారా వాటర్ పెడతారు. వాటర్ సోర్స్ లేని కాడ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ట్యాంకర్ 10 డేస్ లో ఈ 1450 తొట్లు కూడా కంప్లీట్ చేసి ఈ మూగజీవాలకి ఎండాకాలం దాహార్తి తీర్చేదానికి గౌరవ సీఎం
చూసుకుంటే మామూలుగా ఈ material component 10 crores, 15 crores, 20 crores ఉంటున్నాయి.
సార్. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ సార్, గౌరవ కలెక్టర్ మేడం గారు స్టేట్ లోనే ఒక కొత్త ఇనిషియేటివ్ మెటీరియల్ కాంపోనెంట్.
మా ప్రాంతంలో నీటి ఎద్దడి నుంచి 100% ఫ్రీ అయినాం. ఎందుకంటే అక్కడ ఫ్లోరైడ్ ఎఫెక్ట్ ఉంది.
చేస్తాం సార్. అలాగే ఎమ్మెల్యే గారు పొదిల్లో ఒక
సూచనల ప్రకారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి నామినేట్ చేయడం జరిగింది. ఇది వీళ్ళు ఈ మినిట్స్ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. కోరుకుంటున్నాను.
కమిటీని, దిశ కమిటీ అనేది జిల్లాలో హెడ్ క్వార్టర్స్లో కూడా పెట్టి స్థానికంగా ఉన్న ఎంపీ చైర్మన్ గాను, మరొక ఎంపీ ఉంటే కో చైర్మన్ గాను కూడా పెట్టడం అనేది ఒక ఆనవాయితీ. అది అందుకు కో చైర్మన్గా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనటం, అదేవిధంగా గౌరవ జాయింట్ కలెక్టర్ గారు గోపాలకృష్ణ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం, ముఖ్యంగా ఎమ్మెల్యేలు ఈ సమావేశానికి కూడా వస్తూ ఉంటారు, కొంత ఆలస్యంగా వస్తున్నారు. ప్రస్తుతం ఉన్న మన గౌరవ శాసనసభ్యులు, కనిగిరి శాసనసభ్యులు శ్రీ ఉగ్ర నరసింహారెడ్డి గారికి, సిఇఓ గారికి, డిఆర్ఓ గారికి, అందరికీ, జిల్లా అధికారులందరికీ, ముఖ్యంగా దీంట్లో సభ్యులైన ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మెంబర్స్ వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ ఉన్నాను. నేను దిశ కమిటీ అంటే దాన్ని కూడా స్టార్ట్ చేస్తే will follow that also. ఇది తర్వాత ఎమ్మెల్యే గారికి కూడా చెప్పేది ఏమిటంటే, మరొక మీటింగ్ ఉన్నది పీడీ నేషనల్ హైవేస్తో కూడా వారితో, అంటే ఇది ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అని చెప్పని ఉన్నారు. జనరల్గా ఇది మీటింగ్ ఇది కంప్లీట్ చేసుకొని మనం అక్కడికి వెళ్ళేది ఏంటంటే bypass road, Ongole western side ఒక బైపాస్ రోడ్ అనేది నిర్మాణం చేసేదాని కొరకు నేను అక్కడ ఢిల్లీలో surface transport ministry of MoRTH transport minister గారు గడ్కరీ గారితో కూడా మాట్లాడిన తర్వాత డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి కూడా చేయాలనేది ఆదేశాలు అక్కడ ఇచ్చిన మీదట ఇక్కడ మన పీడీ నేషనల్ హైవేస్ వారు కూడా మన అనుమతి కొరకు వారు వెయిట్ చేస్తున్నారు. కాబట్టి ఇవాళ అంటే అందరూ శాసనసభ్యులు ఎవరు ఉన్నా కూడా వారందరూ కూడా ఆ సమావేశానికి కూడా దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాను. నేను ముఖ్యంగా ఒకటే కోరుకుంటున్నాను, ఇక్కడ కలెక్టర్ గారు, జేసీ గారు ఉన్నారు, అందరు అధికారులు కూడా. ఇక్కడ ఒంగోలు ప్రాంతానికి నా డ్రీమ్ అనేది ఈ వెస్ట్రన్ పార్ట్లో బైపాస్ రోడ్ ఒకటి, ఎయిర్పోర్ట్ అనేది నిర్మాణం అనేది కూడా మనం ఎంతో ఆవశ్యకత, దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. ఆ తర్వాత ఒక మంచి స్టేడియం అనేది కూడా గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఈరోజు ప్రస్తుతం లేరు ఉన్నప్పుడు వారు కూడా ఈ అంశాలనే కూడా ప్రస్తావిస్తూ వస్తుంటారు. ఉన్నప్పుడు కూడా ఇవన్నీ ముందుకు మనం డెవలప్మెంట్ తీసుకుపోవాలనేది ఇప్పుడు ఇయర్లోనే ఇవన్నీ కూడా మనం ఆచరణలోకి తీసుకొస్తే మేబీ విత్ ఇన్ ఇయర్ కూడా మనం చేయొచ్చు. అదేవిధంగా లోకల్గా NBCC national building construction corporation వారు కూడా కొన్ని ప్రపోజల్స్ తయారు చేసి ఇవ్వడం కలెక్టర్ గారికి కూడా.
అండ్ మానిటరింగ్ కమిటీ చైర్మన్ గౌరవనీయులు ఒంగోలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఎంపీ గారు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఎమ్మెల్యే డాక్టర్ ముక్క ఉగ్ర నరసింహారెడ్డి గారికి, అదర్ డిస్ట్రిక్ట్ హెచ్ఓడిస్, ఎంపీపీస్ అందరికీ కూడా నమస్కారాలు. సో ఈరోజు మనం ముఖ్యంగా ఈ దిశలో అజెండాగా డోమా రిలేటెడ్, because ఇప్పుడు నెక్స్ట్ 3 మంత్స్కి మనం ప్రయారిటీలో డోమా యాక్టివిటీస్ ఉంది కాబట్టి సో దాన్ని ఫస్ట్ అజెండాగా తీసుకుంటాము. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ సెకండ్ ఎజెండాగా తీసుకుంటాం సార్. థర్డ్ మనకు హౌసింగ్ 3 మంత్స్కి మనకు ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో ఉన్న ఇష్యూస్ ఏదైనా ఉంటే స్పెసిఫిక్గా మనకు దిశ చైర్మన్ గారికి మీరు వాళ్ళ దృష్టికి తీసుకురావాలనే ఇష్యూస్ చెప్పవచ్చు. థర్డ్ హౌసింగ్. అదేవిధంగా మనకు ఏపీసీపీడీసీఎల్ నుంచి మనకు ఇప్పుడు ప్రధాన మంత్రి సూర్యఘర్ యోజన ప్రోగ్రామ్ గౌరవ ముఖ్యమంత్రి గారు కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా ప్రత్యేకంగా దానికి ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ కూడా 10,000 టార్గెట్ ఇవ్వడం జరిగింది. అలా చూస్తే మన జిల్లాలో 80,000 చేయాల్సి ఉంది. సో అది మనకు ప్రయారిటీ కాబట్టి ఆ అజెండా ఐటమ్ ఇవి ఈ క్రమంలో అజెండా ఐటమ్స్ మనం తీసుకుంటాము. ఇంకా chair with the permission of the chairman ఇంకా ఏ ఇష్యూస్ అవి అన్నీ కూడా వన్ బై వన్ మనం డిస్కస్ చేస్తాము. ఈ మీటింగ్లో చాలా ఫ్రూట్ఫుల్గా డిస్కషన్ జరగాలి. దానికి అన్ని డీటెయిల్స్తో అందరూ హెచ్ఓడిస్ వచ్చి ఉన్నారు. So within 1.5 hours to 2 అవర్స్లో అన్ని ఎజెండా ఐటమ్స్ని డీటెయిల్డ్గా డిస్కస్ చేయడానికి అందరూ కూడా సహకరించాలని కోరుతూ I request CO ZP to start the meeting.
మట్టి తీసి మధ్యలో వేసే చేశారు. అవి చాలా విలేజెస్ లో అదొక ఇట్లా మీరు ఎట్లయితే చెరువులు చెప్పారో పొలాలకు కూడా పోయే దారులు ఇబ్బంది పడుతూ రైతులు కంప్లైంట్ ఉంది సార్. మరి అదేవిధంగా గతంలో ఎన్ఆర్జీసీ కింద ఈ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, తర్వాత మరి మిల్క్ కట్టారు అమలు వాళ్ళు, అది ఎవరి డబ్బుతో కట్టారో తెలియదు మరి అవి కూడా నిరుపయోగంగా ఉన్నాయి. ఈ సచివాలయాలు, ఈ రైతు భరోసా కేంద్రాలు కొన్ని చోట్ల అయితే ఇప్పటికీ హ్యాండ్ ఓవర్ కాలేదు. వాళ్ళు ఇన్కంప్లీటెడ్ ఫండ్స్ అని చెప్పేసి, లేకపోతే పవర్ కనెక్షన్ లేదని అట్లా అని చెప్పేసి ఉన్నాయి. వాటిని తీసుకోకపోతే ఆల్రెడీ బిల్డింగ్ మళ్ళా బ్యాడ్ షేప్ వెళ్తుంది. ఎందుకంటే అక్కడ పశువులకు కానీ లేకపోతే కొన్ని అసంఖ్య కార్యక్రమాలు జరిగే కార్యక్రమం ఉంది కాబట్టి ఇది మన హ్యాండ్ ఓవర్ తీసుకొని కొత్త ఏజెన్సీకి ఇవ్వడమా లేకపోతే దాన్ని ఎట్లా కంప్లీట్ చేస్తాం అనేది ఏదన్నా ప్రతిపాదన ఉందేమో చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
గారు, కలెక్టర్ గారు అందరికీ ఎన్ఆర్ఈజిఎస్లో ఈ సమ్మర్లో 2-3 ఏంటిది లేబర్ కాంపోనెంట్ ఇంక్రీజ్ చేయడానికి అంటే వర్క్స్ చేయడానికి ఏమైనా స్పెషల్గా మనం ఏమైనా డ్రైవ్ తీసుకుంటున్నాం ఒకటి. ఎందుకంటే లేబర్ ఎక్కువ పనిచేస్తే మనకు మెటీరియల్ కాంపోనెంట్ ఎక్కువ వస్తుంది, మెటీరియల్ కాంపోనెంట్ ఎక్కువ వస్తే మనకి వర్క్లు ఎక్కువ వస్తాయి. అదొకటి.
రెండోది ఎస్సీ ఎస్టీ రోడ్స్ పెట్టారన్నారు. అది 40% ఎస్సీ పాపులేషన్ విలేజెస్కి పెట్టారా లేకపోతే ఏ క్రైటీరియా అనేది నాకు చిన్న క్లారిఫికేషన్. ఎందుకంటే ఈ పేరుకి ఎస్సీ ఎస్టీ రోడ్స్ అని పెట్టి అక్కడ ఐదు ఇళ్ళు ఉంటాయి, మిగతా అన్ని వేరే ఇళ్ళు ఉంటాయి. అది ఆ ఐదు ఇళ్ళు చూపించి రోడ్లు వేయటము, మిగతా వాళ్ళు ఎంజాయ్ అంటే అది టెక్నికల్గా అది కరెక్ట్ కాదు. సో ఏ క్రైటీరియా మీద ఎస్సీ ఎస్టీ కనెక్టివిటీ రోడ్స్ అంటే రూల్ ప్రకారం అయితే 40% పాపులేషన్ విలేజెస్కే ఇవ్వాలి, అది ఇచ్చారా లేదని ఒక చిన్న క్లారిఫికేషన్.
పార్లమెంట్ నియోజకవర్గ దిశ కమిటీ మీటింగ్ కలెక్టరేట్లో మనం జరుపుకుంటున్నాం. దీనికి కో చైర్మన్గా district collector and magistrate Shri Tamim Ansariya గారు రావటం, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు కూడా గోపాలకృష్ణ గారు కూడా ఈరోజు ఈ సమావేశానికి రావటం, మేయర్ గారు కూడా సుజాత గారు, గౌరవ శాసనసభ్యులు కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, సంతనూతలపాడు శాసనసభ్యులు విజయకుమార్ గారు, జిల్లా అధికార యంత్రాంగం అంతా, జిల్లాలో ఉన్న ఎంపీపీలు, ఎంపీటీసీలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయిన వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను నేను. ఈరోజు దిశ కమిటీ మీటింగ్లో, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఏర్పరిచిన కమిటీ మీటింగ్. ఇది లోకల్గా స్థానికంగా ఉన్న ఎంపీఏ చైర్మన్గా ఉండి ఈ మీటింగ్ని కండక్ట్ చేసేదాని కొరకు ఆదేశాలు రావటం rural development ministry central government ఇచ్చి జరగటం అయింది. అన్ని అంశాలపైన చర్చించినప్పుడు పూర్తిగా ఏంటంటే రాబోయే వేసవి కాలంలో వాటర్ ట్యాంకర్స్తో కూడా ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా గ్రామాల్లో, ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో అక్కడ నీటి వసతి అనేది చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి ఆ వాటర్ ట్యాంకర్స్తో అవన్నీ కూడా వాటర్ ట్రాన్స్పోర్ట్ చేయడం, అదేవిధంగా హ్యూమన్కి ఏ విధంగా ఇస్తున్నామో క్యాటిల్ కూడా అన్నట్టుగా కూడా ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి ఈ పశువులకు కూడా నీరు ఇచ్చేదానికి వాటర్ ట్యాంకర్స్ ఎన్ని కావాలనేది కూడా తయారు చేయటం కూడా జరుగుతున్నాయి. ఇక డ్వామా విషయం అంటే ఉపాధి హామీ పథకంలో ఎక్కువగా పని చేస్తేనే మనకు మామూలుగా వేజ్ కాంపోనెంట్ అనేది మనకు దాదాపు 200 రూపాయలతోనే సరిపోయింది గడిచిన సంవత్సరం. ఈ సంవత్సరం 290 రూపాయల దాకా కూడా, అంటే మ్యాక్సిమం 307 రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం నిర్వహించింది. ఈ 290 రూపాయలు అనేది కూడా తీసుకొచ్చేదానికి గట్టిగా కృషి చేస్తామనేది పీడీ గారు కూడా చెప్పడం కూడా గౌరవ కలెక్టర్ గారు సమక్షంలో చాలా సంతోషమైన విషయం అది. ఉపాధి హామీ పథకం కింద ఇంకా ఎక్కువ మంది పనిచేస్తే ఈ ప్రాంతంలో కూడా మనం ఈ మెటీరియల్ కాంపోనెంట్ అనేది కూడా వచ్చి మనం అన్నీ కూడా మారుమూల ప్రాంతాల్లో ఉన్న రోడ్ల నిర్మాణం అయినా కూడా, అంటే చాలా కష్టాలు పడుతుంటారు ఉన్నప్పుడు కూడా ఈ బురద ప్రాంతంలో అన్నిటికీ వాటన్నిటికీ రోడ్ల నిర్మాణం ఎస్సీ ఎస్టీ లొకాలిటీలో కూడా చేసుకునేదానికి కూడా ఎంతో వీలవుతుంది. అదేవిధంగా పబ్లిక్ హెల్త్ అనేదాన్ని ముఖ్యంగా కూడా దాన్ని అక్కడక్కడ ఉన్న ఇబ్బందులు అనేది కూడా ఈరోజు అమృత్ 2.0 కింద స్కీమ్ కింద చర్చించడం కూడా జరిగింది. ఇట్లా ఇతర ఇతర అంశాలన్నీ కూడా మాట్లాడుకొని పూర్తిగా మనకు రాబోయే రోజుల్లో వేసవికాలం అంతా కూడా ఈ వేసవికాలంలో కూడా చాలా జాగ్రత్తగా ప్రజలను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా ప్రజాప్రతినిధులు కూడా అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటూ గౌరవ శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా విజయ్ కుమార్ గారికి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, మేయర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.